పార్వతీపురం తాసిల్దార్ అవినీతికి కేరాఫ్ అడ్రస్ గా మారారు. కుల ధృవీకరణ పత్రాల నుంచి భూ సర్వేల వరకు అన్నింటికీ ఓ రేట్ ఫిక్స్ చేసి కలెక్షన్ చేస్తున్నారు. ములగ గ్రామస్తులు భూ సమస్యపై ఇప్పటికే తహసీల్దార్ కు 10 లక్షలకు బేరం కుదుర్చుకొని ప్రస్తుతం 2 లక్షల రూపాయల లంచం అందించినట్లు చెబుతున్నారు.
సామాజిక మాధ్యమంలో ఎంఆర్ఓ గారు ఏదో కంప్లైంట్ నేను ఇచ్చినట్లు, నేనేదో ఆమెను తిట్టినట్లు, ఆమె కంప్లైంట్ ఇచ్చినట్లు తెలిసింది. అయితే నేను రెండు చోట్ల కూడా కనుక్కోవడం జరిగింది. అయితే ఎక్కడ కంప్లైంట్ లేదు. బట్ మీడియా వాళ్ళకి ఎప్పుడు కూడా మీరు ఉన్న ఫోర్త్ ఎస్టేట్స్లో మీరు ఒక ఎస్టేట్ కాబట్టి ఫోర్ ఎస్టేట్స్లో ఖచ్చితంగా మీకు కూడా అసలు విషయం తెలియాలని ఈ నిన్న ఎంఆర్ఓ గారికి మధ్యాహ్నం 2 నుంచి రాత్రి 9 వరకు దాదాపుగా 50 సార్లు ఫోన్ చేయడం జరిగింది. కారణం ఏంటంటే ములగ గ్రామంలో రైతులు ఎవరైతే గత 50 సంవత్సరాల నుంచి వాళ్ళ సాగులో ఉన్న గ్రామంలో రైతులు నా దగ్గరికి రావడం, అది నేను ఆర్డీఓ గారికి పంపించడం, ఆర్డీఓ గారు కూడా ఎంఆర్ఓకి రూటెడ్ చేస్తూ వీళ్ళకి డిజిటల్ సిగ్నేచర్ అయితే పెండింగ్ ఉందో చేయండి అని చెప్పడం జరిగింది. ఈ ప్రాసెస్లో ఈ ములగ వాళ్ళ దగ్గర నుంచి 10 లక్షలు డిమాండ్ చేయడం, ఆ 10 లక్షల్లో ఈ రైతులు 2 లక్షలు ఇవ్వడం కూడా జరిగిందంట. ఈ 10 లక్షల డిమాండ్, ఈ 2 లక్షలు కూడా నాకు చెప్పలా. నేనేమనుకున్నానంటే ఇచ్చిన ఏదైతే ఉందో అది అయిపోయిందేమో అనుకున్నాం. తీరా చూస్తే 2 లక్షలు కూడా ఆమె తీసుకొని అలాగే ఇంతవరకు పని చేయలే. నేను ఈ విషయం చేద్దామని అడుగుదామని మధ్యాహ్నం నుంచి ట్రై చేస్తున్నా. ఈ విషయాన్ని ఆమె ఫోన్ ఎత్తకపోతే ఆయన పై అధికారి ఆర్డీఓ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది. ఆర్డీఓ గారికి ఫోన్ చేసి 50 సార్లు ఫోన్ చేశానండి, మీ ఎంఆర్ఓ ఎందుకు ఇంకా నాకు చేయలేదంటే నేను చేయిస్తానండి అన్న. 10 గంటలకు కూడా ఆయన ఫోన్ చేశారు. మీకు ఫోన్ చేసిందా అని అడిగారు. చేయలేదండి అన్న. సరే ఈ లేదని వాట్సాప్ కాల్ చేసి డబ్బులు ఎందుకు తీసుకున్నారు, ఏం జరుగుతుంది, ఏం ఇంతవరకు చేయలేదని అడిగితే దానికి సమాధానం 39 సెకండ్లు వాట్సాప్ కాల్ మాట్లాడడం జరిగింది ఆమెతో. 39 సెకండ్లు. ఎంత తీసుకున్నావు, ఎందుకు తీసుకున్నావు, ఏ పరిస్థితుల్లో తీసుకున్నావు, నీకేం అవసరం, ఎందుకు చేయలేదు, అసలు ముందు ఫోన్ 50 సార్లు చేస్తే ఎందుకు ఎత్తలేదు? ఆమె సమాధానం నేను ఎంఆర్ఓ అండి, నా ఇష్టం అండి అంటారు. ప్రజాప్రతినిధులు అంటే ఎవరైతే గత వైసీపీ ప్రభుత్వం నుంచి ఇంకా పనిచేస్తూ అదే దోహలో ఉంటే మాత్రం పరిస్థితులు బాగోవు.
ఈ విషయాన్ని నేను పై వరకు తీసుకెళ్ళడం జరిగింది. నేను రాత్రి కలెక్టర్తో మాట్లాడడం జరిగింది, ఆర్డీఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు దానికి కావాల్సిన సారాంశం, ఆమె ఎలాంటి పనులు చేసిందో, ఇంతకుముందు చిత్తూరులో చేసిన పనులకి అక్కడి నుంచి కొడితే శ్రీకాకుళంకి వచ్చింది. అక్కడ చేసిన ఇలాంటి వ్యవహారాలకే శ్రీకాకుళం నుంచి పార్వతీపురం పంపించారు. ఆమె మెంటల్ ఎబిలిటీ చెక్ చేయాల్సిన అవసరం ఉందేమో అన్నది నా ప్రధానమైన డౌటు. మానసికంగా ఆమెకి ఏమైనా ఇబ్బందులు ఉండి ఉండొచ్చు. అయితే దీనిపైన ఎంక్వైరీ చేయాల్సింది.